ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మరొక చక్కటి సందేశాన్ని అయితే మనకు చెప్పబోతున్నారండి. బాబాగారు ఏమంటారంటే, బిడ్డ, ఇది చూసిన వెంటనే విను, ఇది విన్న కొద్ది రోజులకే అదృష్టం అనేది నిన్ను వరిస్తుంది తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. బాబాగారు ఇంకా ఏం చెప్తున్నారంటే, బిడ్డ, ఇది విన్న కొద్ది రోజులకే నువ్వు ఊహించని అదృష్టం నిన్ను వరిస్తుంది తల్లి. అశ్రద్ధ చేయకు తల్లి. నీకొక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను తల్లి. చెప్పనా? నీ మనసులో ఏదో తెలియని అలజడి, అసలు నమ్మాలా వద్దా, అది జరుగుతుందా లేదా అనే నిలకడలేని మనసుతో ఉన్నావు. ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అనేది కూడా తెలియని పరిస్థితుల్లో నువ్వున్నావు. నువ్వు కోరింది జరిగితేనే ఆనందంగా ఉంటాను అని అనుకుంటూ అది జరగదేమో అన్న భయంతో ఉన్నావు కదా. దిగులు పడకు బిడ్డా, ఈ రాత్రికి నీ సాయి చెప్పేది పూర్తిగా విను. ఉదయానికల్లా నీ జీవితంలో ఒక మార్పు వస్తుంది తల్లి. నువ్వు ఆశ్చర్యపడేది, సంతోషించేది జరిపించబోతున్నాను. ఆనందం అనే వాకిట్లో నువ్వు అడుగు పెట్టబోతున్నావమ్మా. కాబట్టి నీ సాయి చెప్పేది పూర్తిగా విను, ఆనందిస్తావు. నీ కష్టాలకు సమస్యలకు ఒక మంచి దారి చూపించటానికే ఈరోజు నేను నీ ముందుకొచ్చాను తల్లి. నా బిడ్డకి ఒక మాట చెబుతాను, అది నీ జీవితమంతా గుర్తుపెట్టుకో తల్లి. అది ఏమిటా అని అనుకుంటున్నావా తల్లి? నిన్ను ఎవరు ఏమన్నా సరే పట్టించుకోకు, అవేమీ నీకు గుచ్చుకోవు కదా. ఎవరో ఏదో అన్నారని వారిని తిరిగి గాయపరచాలని అనుకోకు. నేను ఎందుకు ఇలా అంటున్నానంటే, వాళ్ళు నిన్ను గాయపరిచి నీ కర్మలను కూడా వారే లాగేసుకుంటున్నారు. ఆ విషయం గుర్తించుకో.
నీ తప్పేమీ లేకపోయినా నిన్ను బాధ పెడుతూ నిందిస్తున్నారంటే వారు నీ కర్మలను తీసుకుంటున్నారు అని అర్థం. కాబట్టి నువ్వు మౌనంగా ఉండు. వారు ఏమన్నా సరే వారి మాటలను ఆనందంగా స్వీకరించు. అలా కాకుండా నువ్వు తిరిగి వాళ్ళని దెబ్బ కొట్టాలి అని అనుకుంటే ఇప్పటికన్నా ఎక్కువ కర్మలు అనుభవించాల్సి ఉంటుంది తల్లి. నమ్మక ద్రోహం, ద్వేషం, అసూయ, ఇతరులను దెబ్బ కొట్టడం ఇలాంటివి ఉంటే వచ్చే జన్మలో కూడా దానికైనా బాధలు అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి నిన్ను ఎవరు ఏమన్నా సరే మంచి నీరులా స్వచ్ఛంగా ఉండు. నీరు ఏ రంగులోనైనా కలిసిపోతుంది. నువ్వు కూడా అలానే ఎవరు ఏమన్నా సరే పట్టించుకోకుండా వారితో స్నేహంగా ఉండు. ఎప్పుడూ కూడా నిదానంగా స్నేహంగా ఉండు బిడ్డ. నేను ఎన్నోసార్లు నీకు చెబుతూనే ఉన్నాను కదా, అలా ఉంటే నీ జీవితం ఆనందంగా ఉంటుంది అని. నీకు తగిలిన గాయాలు, బాధలు అవన్నీ కూడా నాకు తెలుసమ్మా. నేను నిన్ను చూస్తూనే ఉన్నాను. నువ్వు నీ కంటి నిండా నీరు తెచ్చుకుని ఏడుస్తున్నావు కదా తల్లి, ఎందుకమ్మా బాధపడుతున్నావు? నా బిడ్డ పిరికివానిలా ఉండకూడదు. ఏ సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కోగలగాలి. నీకు సంతోషం వచ్చినా బాధ వచ్చినా నేను నీతోనే ఉంటాను. ధైర్యంగా ఉండు బిడ్డ. నీ ఎదుగుదల కోసం నేను ఏదైనా చేస్తానమ్మా. ఇక నీ కన్నీరు, దిగులు అన్నీ కూడా మాయమైపోతాయి తల్లి. అతి త్వరలోనే నీ కోసం విజయ పతాకం ఎగరవేస్తాను. ఒక మంచి విషయం జరగాలంటే కష్టాలను ఎదుర్కొనే తీరాలి. అప్పుడే ఆనందంగా ఉండగలవు. నీ జీవితానికి తోడు నీడగా నేనుంటాను తల్లి. ఇక నీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని చెప్పటానికే నేను ఈరోజు నీ ముందుకొచ్చాను. నువ్వు విజయానికి చాలా చేరువలో ఉన్నావమ్మా. దేనిని చూసి భయపడకు, బాధపడకు. నీకైన మంచి పనులన్నీ కూడా వాటంతటవే జరిగిపోతాయి. నీ జీవితం ఎలా ఉండాలి అని నువ్వు అనుకుంటున్నావో అలానే తీర్చిదిద్దుతాను. నమ్మకంతో ఉండు బిడ్డ, నీకంతా మంచే జరుగుతుంది. కొద్ది రోజులలో నీకు ఒక మంచి విషయం జరిగేలా చేస్తాను. అది కూడా నువ్వు ఆనందపడేలానే చేస్తాను.
ధైర్యంగా ఉండు తల్లి, నీ సాయి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం, అంతా కూడా నేనే చూసుకుంటాను అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. బాబాగారు ఈ సందేశం ఇవ్వడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే అండి, మనం చాలా మంచి పనులు చేస్తూ ఉంటాం. పక్క వాళ్ళు కష్టపడుతున్నా సరే చాలామందికి ఒక సెన్సిటివ్ మైండ్ సెట్ అనేది ఉంటుందండి. వాళ్ళ మనసు అనేది అసలు తట్టుకోలేదు. ఒకవేళ వాళ్ళకి వీళ్ళు తిరిగి ఏమీ సాయం చేయలేకపోయినా సరే వాళ్ళ కళ్ళ ముందు ఏదైనా అన్యాయం జరుగుతుంటే కొద్ది రోజుల పాటు అదే మైండ్ సెట్తో ఉండిపోతూ ఉంటారు. అంత మంచి మనసున్నా కానీ వాళ్ళు చేసే కొన్ని కొన్ని చిన్న చిన్న తప్పుల వల్ల వాళ్ళు తర్వాత కూడా వాళ్ళ పాపకర్మలను అనుభవించాల్సి ఉంటుంది అని దానికోసం పరిహారంగా బాబాగారు ఈ సందేశాన్ని అయితే తన బిడ్డలందరికీ అందించారండి. బాబాగారు మనందరికీ ఏం చెప్తున్నారంటే, మనం ఎన్నో కష్టాలు అనుభవించి ఇంతవరకు వచ్చుంటామండి. ఇక కొద్ది రోజులలో మనకు మంచి జీవితం రాబోతుంది అనగా మనం చేసేటువంటి చిన్న చిన్న తప్పులు అవి ఎలాంటివంటే కోపం, ఈర్ష, ద్వేషం, ప్రతీకార చర్య అన్నమాట, పగ తీర్చుకోవాలనుకోవటం, ఇలాంటి వాటి వల్ల మన జీవితాన్ని చేతులారా మనమే నాశనం చేసుకుంటున్నాం. ఇంకా కష్టాల కొలిమిలోకి వెళ్ళి ఇరుక్కుపోతున్నామని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. అందుకే తన ప్రతి బిడ్డకి కూడా ఇలాంటి ఈ అలవాట్లన్నింటినీ కూడా, ఈ ఆలోచనలన్నింటినీ కూడా మీరు వదిలేసేయండి, మీకు ఒక మంచి జీవితాన్ని నేను రాసున్నాను అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. అయితే మనకు మరొక సందేహం కూడా రావచ్చు, మరి మనం ఏమీ చేయకపోయినా నన్ను అంత కష్టపెడుతున్నారే, వాళ్ళేమో సంతోషంగా ఉన్నారు, నేను కనీసం వాళ్ళ మీద పగ తీర్చుకోవాలనుకోవటం కూడా తప్పేనా అని మనకొక సందేహం రావచ్చు. కానీ బాబాగారు వాళ్ళని అంత ఈజీగా వదలరండి. తన బిడ్డల్ని ఏదైనా చేస్తే ఆయన ఊరుకుంటారా? మీరు క్యాజువల్గా ఆలోచించండి, మన పిల్లలకి ఏదైనా జరిగితే మనం ఊరుకుంటామా చెప్పండి? అలాగే మనందరం కూడా బాబాగారి బిడ్డలమైనప్పుడు మనకేదైనా జరిగితే, ఎవరైనా మనకేమైనా చెయ్యాలని చూస్తే వాళ్ళని అంత ఈజీగా వదిలేస్తారా అండి? వాళ్ళకి పడాల్సిన శిక్ష మనం ఎంతైతే కష్టపడ్డామో దానికి పదింతలు వాళ్ళకి ఇస్తాడు ఫ్రెండ్స్. దాని అర్థం ఏంటంటే, మనం పడాల్సినటువంటి కష్టాన్ని మనల్ని ఇన్సల్ట్ చేయడం ద్వారా, మనల్ని అవమానించడం ద్వారా, మనల్ని తక్కువ చేయడం ద్వారా మన దగ్గర నుంచి వాళ్ళు తీసుకుంటున్నారండి. వాళ్ళ కష్టాల కొలిమిలోకి వాళ్ళు వెళ్తూ ఉన్నారని చెప్పేసి బాబాగారు అంటూ ఉన్నారు. అదేవిధంగా బాబాగారు ఇంకొక మాట కూడా చెప్పారండి, వాళ్ళందరితో కూడా నీళ్లు ఎలా అయితే ప్రతి దానిలో కూడా కలిసిపోతాయో నువ్వు కూడా వాళ్ళందరితో కూడా కలిసి సంతోషంగా మాట్లాడు తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి దీనికి గల కారణం ఏంటంటే, మన చుట్టూ కూడా చాలామంది మనం ఎదగకూడదు, మనం అణగారిపోవాలి, మన కాళ్ళ కిందే వీళ్ళు ఉండాలి అని చెప్పేసి అలాంటి మనస్తత్వంతో చాలామంది ఉండొచ్చండి. అయితే మనం మనసారా ప్రేమతో వాళ్ళు మనకు ఎంత చెడు చేయాలన్నా కానీ మనం వాళ్ళతో మంచిగా మాట్లాడుతూ ఉంటే ఖచ్చితంగా వాళ్ళలో మార్పు వస్తుంది ఫ్రెండ్స్. ఏదో ఒకరోజు అరే నేను ఇంత చెడు చేయాలని అనుకుంటున్నానే, ఇలాంటి వాళ్ళకా మనం చెడు చేసేదని వాళ్ళల్లో వాళ్ళకే పశ్చాత్తాపం కలిగేలా జరుగుతుందండి. అంటే దీని అర్థం మన విషయాలన్నీ కూడా వాళ్ళకి చెప్పేయమని కాదండి. మనం పలకరించేటప్పుడే ఆ పలకరింపులోనే ఆప్యాయంగా, ప్రేమగా, మర్యాదగా పలకరిస్తే చాలు. ఆ ఒక్క పిలుపు చాలండి. ఒక మాట అనేది కొన్ని యుద్ధాలను కూడా ఆపగల శక్తి ఉంటుంది. అలా ఎప్పుడైతే మన చుట్టూ ఉన్న వాళ్ళు మన మంచి కోరుకుంటూ ఉంటారో, మన మంచి కోరుకునే వాళ్ళ సంఖ్య ఎక్కువ అవుతూ ఉంటుందో, ఆ రోజు నుంచి మన జీవితం మనం అనుకున్న విధంగా మారుతూ ఉంటుందండి. అందుకే బాబాగారు తన బిడ్డలందరికీ కూడా ఈ సందేశాన్ని ఇచ్చారు. మీ చుట్టూ ఉన్న వాళ్ళని మీ వైపు తిప్పుకోండి, వాళ్ళతో మంచిగా మాట్లాడండి. ఒకవేళ వాళ్ళు మీకు చెడు చేయాలని చూస్తే వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. సో ప్రతి ఒక్క బాబా బిడ్డకి కూడా ఈ సందేశం అంకితం అండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.